గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు ఎల్లుండి అంటే 28న హైకోర్టు సంబంధించినటువంటి తీర్పు ఉంటుంది కదా. సో ఏం జరగబోతుంది సార్ హైకోర్టు తీర్పులో? సో మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులు చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. సో మరి దీనికి సంబంధించినటువంటి నిలిపివేస్తారా, గ్రూప్ 1 మళ్ళీ రద్దు అవుతుందా, ఏంది పరిస్థితి, ఏం జరగబోతుంది, ఒక వీడియో చేయండి సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. సో వారి కోసం అని ప్రత్యేకంగా వీడియో చేయడం జరుగుతుంది సార్. అయితే వాస్తవంగా ఏంటిదంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో అవకతవకలు జరిగినాయి అనేసి కొంతమంది అభ్యర్థులు ఎవరైతే హైకోర్టుకు ఆశ్రయించారో వాళ్ళు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే హైకోర్టు తీర్పు ఉన్నదో సో ఏం జరగబోతుంది, నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఇప్పటికీ అభ్యర్థుల్లో మానసిక ఆందోళన ఇప్పటికీ ఉందండి. సో వాస్తవానికి అయితే గ్రూప్ 1 సంబంధించినటువంటి అవకతవకల గురించి ఎటువంటి ఆధారాలు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దీనికి సంబంధించినటువంటి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ అనేది కంటిన్యూగా అవుతుంది. ఇన్ కేస్ ఆఫ్ నిజంగా అవకతవకలే జరిగినాయి అనుకోండి, అప్పుడు మీరు దీని అంటే అవకతవకలు జరిగినట్టు ఒకటి ప్రూఫ్స్ చూపించాలి కదా. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ చూపించగానే అది డెసిషన్ అనేది హైకోర్టు యొక్క తీర్పుపై లోబడి ఉంటుంది. ఆల్రెడీ మనకు హైకోర్టు ఒక స్పష్టంగా చేసింది, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి, కానీ రిజల్ట్ మాత్రము మేము చెప్పేంత వరకు మీరు ఇవ్వద్దు అనేసి, అపాయింట్మెంట్స్ ఇవ్వద్దు అనేసి చెప్పడం జరిగింది. దీంతో ఈ ఒక అనుమానాలు ఏం చేస్తున్నానంటే మరి మొత్తం గ్రూప్ 1 ప్రక్రియ మొత్తము మళ్ళీ రద్దు చేసి నిర్వహిస్తారా లేదా అనేసి అడుగుతున్నారు. వాస్తవానికి అయితే అట్లా జరగడానికి కొంచెం తక్కువగానే ఆస్కారం ఉన్నది. మరి వాస్తవాల గురించి పరిశీలించినట్లయితే గ్రూప్ 1పై మన యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది ఇప్పటికి కూడా ఫస్ట్ జాబితా, రెండో జాబితా కూడా ఇవ్వడం జరిగింది. సో అంటే టీజీపీఎస్సీ చాలా వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియను నిర్వహిస్తుంది. సో ఏదైతే హైకోర్టు తీర్పు ఉంటుందో, ఈ హైకోర్టు తీర్పు 28 తర్వాత వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనిపైన మీరు ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు అపాయింట్మెంట్స్ లెటర్స్ అయితే జూన్ 2వ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ యొక్క అపాయింట్మెంట్స్ ఇవ్వాలనేసి ఇప్పటికే దాదాపు నిర్ణయించుకున్నటువంటి ప్రక్రియ మనకు తెలుస్తుంది. మనకు జూన్ ఆర్ జూలైలో దీనికి సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఉన్నదో సో అప్పటి నుంచే విడుదల చేయాలనేసి కూడా చాలామంది ఈ యొక్క బట్టి తెలుసుకున్నటువంటి విషయాలండి. జూన్ నుంచి జూలైలో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఆ ప్రిపరేషన్ స్టేజ్ అనేది కొంచెం మెరుగుపరుచుకోండి. ఎవరైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో మిస్ అయిందో మీరు దయచేసి ఆందోళన చెందాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఖచ్చితంగా మీకు వచ్చే నోటిఫికేషన్లో మీరు ఉద్యోగం సాధిస్తారు. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి 28న జరిగే ప్రక్రియ ఏంటిదంటే, ఒకటి అవకతవకలు జరిగినాయని నిరూపిస్తే, విత్ ప్రూఫ్స్ నిరూపిస్తే హైకోర్టు చర్యలను బట్టి ఒక గ్రూప్ 1 నిలిపివేయచ్చు. లేదు అనుకుంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ అనేది ప్రక్రియ అనేది తొందరగానే దీని జరుగుతుంది. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వచ్చే నోటిఫికేషన్ గురించి మీరు చదువుకోండి. ఈ యొక్క సోషల్ మీడియా గురించి మీరు ఆలోచించుకొని మళ్ళీ నిర్వహిస్తారా లేదా అన్న దీనిపైన భ్రమల్లోనే ఉండబాకండి. ఖచ్చితంగా అయితే గ్రూప్ 1 ప్రక్రియ అనేది ఖచ్చితంగా కంప్లీట్గా చేస్తారు. ఆల్రెడీ ఇన్ని అవాంతరాలు ఎదుర్కొన్న తర్వాత కూడా చాలా పారదర్శకంగా నిర్వహించి ఈ యొక్క రిజల్ట్ ఇవ్వాలనేసి దాదాపు 10 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 యొక్క నియామకాలు అనేది చాలా పకడ్బందీగా నిర్వహించారు. ఖచ్చితంగా టీజీపీఎస్సి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి మీరు దీనిపైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ కాలేదు వాళ్ళైతే మీరు కూడా నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ మళ్ళీ నోటిఫికేషన్ 300 పోస్టులతో జాబ్ క్యాలెండర్తో నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీరు దాంట్లో ప్రిపేర్ అవ్వండి. గ్రూప్ 2లో కూడా 800 నుంచి 1000 మధ్య పోస్టులు ఉన్నాయి. దానికి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఉద్యోగంలో సెలెక్ట్ అవుతారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.